సుమా గారికి కొంచెం ఎక్కువగా ఎవరైనా సెల్ఫీస్ అడిగితే పెద్దగా నచ్చదు.
రెడీ.
నైస్, రైట్.
యా, ఎందుకు అంటే చెప్తా, దీనికి ఒక రీజన్ ఉంది.
మళ్ళీ అవును, కరెక్ట్.
అంటే వాళ్ళకి పాపం ప్రేమతోనే వచ్చి చాలామంది సెల్ఫీస్ అడుగుతూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడో నైన్ ఓ క్లాక్కి వెళ్తానని కమిట్మెంట్ ఇచ్చేసి ఉండుంటాను. ఇక్కడ ఇంకా టైం అయిపోతుంది. ఇదంతా సడన్గా వచ్చేటువంటి ఎన్విరాన్మెంట్ కదా, మనం ఎక్స్పెక్ట్ చేసి వచ్చేది కాదు. లేదా మనకి ముందే మనకు వంద సెల్ఫీలు దిగాలి ఇవాళ అనే అగ్రిమెంట్ ఏమైనా ఉన్నట్టయితే చేసుకోవచ్చు. కానీ I think ఇది ఆల్మోస్ట్ అందరి సెలబ్రిటీస్కి ఉండేదే.
What you explain is absolutely right, because కొన్ని కొన్నిసార్లు ఆ కేఆస్ ఏముంది ఏంటి ఆ- ఆ.
అంటే పిల్లల్ని ఎక్కడో పెట్టుంటాము, దాన్ని పికప్ చేసుకోవాలన్నమాట. ఆ టైంకి కార్ వెళ్ళకపోతే అది ఏ రోడ్డు మీద ఉంటుంది.
ఉమ్.
సో ఇన్ని యాజ్ అ మదర్ కూడా చాలా నడుస్తూ ఉంటుంది.
ఉమ్.
For a working women it is really very difficult to balance work as well as the home.
um.
మరి ఎందుకు వర్క్ చేయడం అనొచ్చు, కానీ <laughs> అలా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా. But we have chosen to be in this and రెండు చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ టైం సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.